బతుకమ్మని ఎప్పటినుంచి సెలబ్రేట్ చేసుకుంటున్నారు? చారిత్రక, సాంస్కృతిక ప్రాముఖ్యతలు. తెలంగాణలో Bathukamma ముఖ్యమైన పండుగ. తొమ్మిది రోజులు జరుపుకునే ఈ ఫెస్టివల్కు అపారమైన చారిత్రక, సాంస్కృతిక ప్రాముఖ్యతలు ఉన్నాయి. అందుకే దీనిని రెస్పాన్సిబిలిటీగా తీసుకుని ప్రతి సంవత్సరం దీనిని పెద్ద ఎత్తున నిర్వహిస్తున్నారు. ఇంట్లో ఉండేవారి నుంచి జాబ్ చేసేవారి వరకు ప్రతి మహిళ ఈ Bathukamma వేడుకల్లో పాల్గొంటుంది. ఇంతకీ ఈ Bathukamma పండుగ చారిత్రక ప్రాముఖ్యత ఏంటి? సాంస్కృతిక ప్రాముఖ్యతలు, సాంప్రదాయాలు, ఆచారాలు ఏంటో ఇప్పుడు తెలుసుకుందాం. కాకతీయుల కాలం నుంచే Bathukamma ప్రాచీన మూలాలు పరిశీలిస్తే ఈ పండుగను కాకతీయ రాజవంశం నుంచి అంటే పన్నెండవ శతాబ్దం నుంచి జరుపుకుంటున్నారు. స్త్రీ శక్తి, సంతానోత్పత్తికి ప్రతీకగా ఉండే గౌరీదేవికి ఈ సమయంలో నివాళి అర్పిస్తారు. ప్రకృతి, వ్యవసాయం ప్రాముఖ్యతను గుర్తిస్తూ Bathukammaతో పంట సీజన్ ప్రారంభాన్ని పోల్చుతారు. ఇవన్నీ చారిత్రక ప్రాముఖ్యతలుగా చెప్తూ ఉంటారు. Bathukammaను ప్రతి సంవత్సరం పండుగను మహాలయ అమావాస్య నుంచి దుర్గాష్టమి వరకు జరుపుకుంటారు. దసరాకు రెండు రోజుల ముందు ఇది ఉంటుంది. Bathukamma తర్వాత బొడ్డెమ్మ చేస్తారు. ఇది వర్ష ఋతువును ముగింపును సూచిస్తుంది. సాంస్కృతిక ప్రాముఖ్యత, మహిళా సాధికారతకు అద్దం పట్టేలా Bathukammaను చేసుకుంటారు. Bathukamma మహిళల ఐక్యత, బలం, సృజనాత్మకతను తెలియజేసేలా దీనిని నిర్వహిస్తారు. మహిళలందరూ కలిసి సమావేశమై కథనాలు పంచుకుంటున్నారు. Bathukammaను తయారు చేసి జానపద పాటలు పాడుకుంటూ, సాంప్రదాయ కార్యక్రమాలు చేసుకుంటూ పండుగను సెలబ్రేట్ చేసుకుంటారు. గౌరీదేవికి నైవేద్యాలు పెడతారు. గౌరీదేవికి పూజలు చేసి పువ్వులు, నైవేద్యం సమర్పిస్తారు. రోజుకో పేరు పెట్టి ఈ పండుగ రోజు మహిళలు చీరలు కట్టుకుని ట్రెడిషనల్ లుక్లో ముస్తాబవుతూ ఉంటారు. మొదటి రోజును ఎంగిలి పూల బతుకమ్మని, రెండో రోజు అటుకుల బతుకమ్మని, మూడో రోజు ముద్దపప్పు Bathukamma, నాలుగో రోజు నానిన బియ్యం Bathukamma అంటారు. ఐదో రోజు అట్ల Bathukamma, ఆరో రోజు అలిగిన Bathukamma, ఏడో రోజు వేపకాయల Bathukamma, ఎనిమిదో రోజు వెన్నముద్దల Bathukamma, తొమ్మిదో రోజు సద్దుల బతుకమ్మగా సెలబ్రేట్ చేసుకుంటారు. ఒక్కో రోజు ఒక్కో నైవేద్యాన్ని గౌరమ్మకు సమర్పిస్తారు. యునెస్కో గుర్తింపు, చెడుపై మంచి సాధించిన విజయానికి ప్రతీకగా Bathukammaను చేస్తారు. పువ్వులను సంతానోత్పత్తికి ప్రతీకగా ఉంచుతారు. ముఖ్యంగా తెలంగాణ సంస్కృతి ఈ పండుగ ప్రతిబింబిస్తోంది. ఈ Bathukamma ప్రాముఖ్యతను గుర్తిస్తూ యునెస్కో దీనిని సాంస్కృతిక వారసత్వంగా గుర్తించింది. Bathukamma తెలంగాణ సాంస్కృతిక స్ఫూర్తిని సూచిస్తుంది.
మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.